ఏమండి, టైగర్ కనిపించిందా? రాజు ఎక్కడికైనా తీసుకెళ్ళాడా?
లేదు, నేనే తీసుకెళ్ళాను.
మీరా? ఎక్కడికి?
కసాయి దుకాణానికి.
ఏమండి,
అది మన ఇంటికి పట్టిన దరిద్రం. నా భవిష్యత్తు నాశనం చేయడానికి నా జాతకానికి పట్టిన శని. అందుకే కసాయి వాడికి అమ్మేశాను.
ఎంత పనిచేశారండి! జంతువుల్ని చంపేవాళ్లే కాదు, మనసుల్ని చంపేవాళ్ళు కూడా కసాయి వాళ్లే. ఒరే రాజు, కసాయి వాళ్ళు అక్కడిని గొర్రెలు కోసేస్తున్నారా? వీల్లేదు.
ఇష్టమైన గొర్రె ఏటుకు తెగాల కోస్తే.
వద్దు, దీన్ని చంపొద్దు. ఇది చచ్చిపోతే నా రాజు నాకు దక్కడు. మీకు చేతులెత్తి నమస్కరిస్తాను, దీన్ని దయచేసి వదిలిపెట్టండి.
ఏమిటమ్మా వదిలిపెట్టేది? 2000 రూపాయలు ఇచ్చి కొన్నాను, నువ్వు ఇస్తావా చెప్పు.
ఆ సొమ్ము నేను ఇస్తాను.
వద్దు, దాన్ని చంపొద్దు. టైగర్, నిన్ను నేను బ్రతికించుకుంటాను, నీకు భయం లేదు. నువ్వు లేకుండా నేను బ్రతకలేను టైగర్, నేను బ్రతకలేను.
రాజు, రాజు.
వదినమ్మా టైగర్.
మనతో పరస్కల రాత్రి చెడుగుడు పగలు కబాడీ ఆడేస్తా. ఈ పాటికే ఆ గొర్రె మేడ కసా కస కస్. ఈ రాత్రికే దాని పొలావంతా కరకర కరకర.
రాజు, ఇక ఆలస్యం చేయకు. కళ్ళు దాగిన గజ్జి కుక్కలాగా గోచీగుంట గాలి కొదిలేసి పరిగెత్తాలి. కానీ
టైగర్,
అమ్మో నువ్వా? బతికి చచ్చావా? చచ్చి దెయ్యమై వచ్చావా? అమ్మా, నీకు దండం పెడతా, నన్ను కోప కాపాడు. నన్ను ఏం చేయకుండా ఉంటే నిన్ను ఆల్ ఇండియా గొర్రెల సంఘానికి ప్రెసిడెంట్ చేస్తా. అమ్మో.
కుడి పక్కన కాలు ఇంకా బాగా లోతుగా తవ్వి నీళ్లు పారేటట్టు చూడండి. ఏంటి దండాలయ్య, చాలా హుషారుగా పరిగెడుతున్నావు?
హుషారు లేదు బాడు లేదు. రేపు జమీందారు గారు అమ్మాయి ఫారిన్ నుంచి వస్తుంది. ఆ ఏర్పాట్లన్నీ ఒక్కడి నుంచి చేసుకోలేక చేస్తున్నాను. కాస్త నువ్వు సాయం చేయకూడదు?
అలాగే, మీరంతా వెళ్ళి మీ పనులు చూసుకోండి.
దా.
నువ్వు ఇంతవరకు రాకపోయేసరికి దేవుణ్ణి కూడా తిట్టానమ్మా.
దేవుణ్ణా? ఎందుకు?
కాలాన్ని ఇంత ఆలస్యంగా నడిపిస్తున్నందుకు. అదే తొందరగా నడిపించాడు అనుకో, నా చిట్టంతో తొందరగా వచ్చిండేది కదా.
ఓ డాడీ.
అందంగా ఉందే, మరీ అందంగా ఉందే,
చాలా అందంగా ఉంది,
గొప్ప అందంగా ఉందే.
అనుమానం ఎందుకు?
చాలే ఊరుకోవే, కాస్త టైం దొరికితే చాలు ఆర్టీసీ బస్సులో స్వర్గానికి వెళ్ళటానికి ట్రై చేస్తావు.
మంచి పెట్టరా పిల్ల రసగుల్లా.
నిన్ను చూస్తుంటే నేను నోరూరుతుంది.
నన్ను వెళ్ళనివ్వండి, అడ్డులేండి.
ముద్దెట్టి మళ్ళీ ఎప్పుడొస్తావో చెప్పెళ్ళవే.
ఛీ, మీకు సిగ్గులేదు? ఒంటరి ఆడదాన్ని ఏడిపించే వాళ్ళు మగాళ్ళు ఎలా అవుతారు?
చూసావుగా, మర్యాదగా మాకు లొంగిపో, లేదా ఈసారి చించేది నీ రైక. ఇలా మాకు లొంగేదాకా నీ ఒంటి మీద ఒక్కొక్క బట్ట ఫట్.
ఒరేయ్!
ఏంట్రా పిల్ల బిత్తిరినాయాలా?
వదినమ్మని, మా వదినమ్మని అవమానిస్తారా? మిమ్మల్ని చంపేస్తాను రా, చంపేస్తాను.
మీ వదిన్ని పిలుచుకురారా, నీకు మంచి లాక్కునిస్తా.
రాజు, ఏమిటి కంగారు?
భీమన్న, ఆ రౌడీ వెధవలు వదినమ్మ బయట చింపి అసహ్యంగా మాట్లాడారు.
ఆ రౌడీ వెధవలంతా నేను తేల్చుకుంటాను. వాళ్ళు ఎక్కడున్నారో చెప్పు, చెక్కేస్తాను. జై వీర హనుమాన్.
అదిగో వాళ్లే.
నువ్వెళ్ళు.
ఒరేయ్, మా వదినమ్మని అవమానిస్తారా? మీ అంత తెలుస్తాన్రా.
ఓరి గుంటెదవా, నేలకు జానిళ్ళు, నీకు తోడు గొర్రె. ఆ గొర్రె మీద ఎక్కి త్వర త్వరగా ఇంటికి వెళ్ళి మీ వదిన్ని పిలుచురామ్మా. పోమ్మా పో.
ఒరే అడ్డగాడిదల్లారా, ఆంబోతు ఎద్దుల్లా పెరిగారు, మిమ్మల్ని ఇద్దరినీ తెగ నరుకుతాన్రా.
ఇంకోసారి ఏ ఆడ కూతురునైనా అవమానించారో మీ పేగులు తీసి మెళ్ళో వేసుకుంటాను. ఖబర్దార్. రాజు తీసుకో. జాగ్రత్త.
రాజు.